అనంతకృష్ణ స్వామి వారికి కృతజ్ఞతలు. ఇంకా సెలవు. అనంతకృష్ణ స్వామి గారిని విశ్వమాత ఆయన విశ్వం ఒడిలోకి తీసుకుంది. ఎన్నో వేల మందిని, ఎన్నో లక్షల మందిని ఆయన మాటల ద్వారా, ఆయన వీడియోల ద్వారా, ఆయన పలుకుల ద్వారా మార్చారు. పూర్వీకుల నుంచి మనకు ఉన్న సబ్జెక్ట్ని వెలుగులోకి తీసుకొచ్చిన ఘనత ఆయనది. అనంతకృష్ణ స్వామి ఇక సెలవు, మనకు లేరు. ఎన్నో ఆయన లేకపోయినా కానీ ఆయన మాటల ద్వారా ఎంతోమంది బాగుపడి అనంత విశ్వంలో అనంత కోటి సంపద మన కోసం ఉందని తెలుసుకుని ఆ సంపదనంతా మనం కోరుకుని అలా వచ్చేలాగా ఆ సబ్జెక్ట్ అంతటిని మనకి ఇచ్చిన అనంతకృష్ణ స్వామి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆయన వీడియోల ద్వారా చాలామంది, ఈవెన్ నేను కూడా చాలా నేర్చుకుని చాలా అయితే నా జీవితంలో చాలా అచీవ్ చేశాను, ఇంకా అచీవ్ చేయగలుగుతాను. ఆయన వీడియోలు ఇంకా బ్రతికే ఉన్నాయి. ఆయన్ని మన మనసులో భౌతికంగా లేకపోయినా మన మనసులో అయితే ఆయన వీడియోల ద్వారా, మాటల ద్వారా వింటూ ఆయన స్ఫూర్తిగా తీసుకుందాము. అనంతకృష్ణ స్వామి అనంత విశ్వంలోకి కలిసిపోయిన ఆయన ఇచ్చిన అనంత సంపదను, విశ్వ సంపదను మనం అందరం తీసుకుని బాగుపడతామని ఆయనకి కృతజ్ఞతలు చెబుతూ లాస్ట్ కడసారి వీడ్కోలు అయితే చెప్పి కన్నీటి వీడ్కోలు అయితే చెప్పాము. ఆయన లేని బాధ ఎంతవరకు ఉన్నా కానీ మనం ఆయన్ని మాటలను స్ఫూర్తిగా తీసుకుని ఇంకా ముందుకు వెళ్తామని ఆ విశ్వానికి చెప్తూ అనంతకృష్ణ స్వామి వారికి అనంత వీడ్కోలు పలికాము. అనంతకృష్ణ స్వామి గారు మన దగ్గర లేకపోయినా ఆయన ఇచ్చిన మాటలు, ఆయన ఇచ్చిన సంపద అన్నీ మనతోనే ఉంటాయని చెప్పుకుంటూ కడసారి వీడ్కోలు తెలియజేస్తున్నాను.